నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. రుణ బాధలు పోవాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, వివాహం జరగాలన్నా, అష్ట ఐశ్వర్యాలు ఎప్పుడు మనతో ఉండాలన్నా కూడా ఈ ధనుర్మాసంలో పూజలు చేసినట్లయితే అన్నీ మనకి లభిస్తాయనేది ఎప్పుడో పెద్దలు చెప్పినటువంటి మాట. అయితే మరి ఈ ధనుర్మాసం ప్రత్యేకతతో పాటు ఈ పూజలు అనేది ఎవరెవరు ఎలా చేస్తారనేది కూడా తెలుసుకుందాం. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, గాయత్రి ఆస్థాన పీఠాధిపతులు బ్రహ్మశ్రీ శ్రీ శ్రీ ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇవాళ నుంచి ధనుర్మాసం మొదలవుతుంది.
అవును.
ఆల్మోస్ట్ భోగి పండుగ వచ్చే వరకు, జనవరి భోగి పండుగ 14వ తారీఖు వరకు కూడా మనం ధనుర్మాసం జరుపుకుంటాం.
అవును. 14వ తారీఖు జరుపుకుంటాం.
అయితే ఈ ధనుర్మాసంకి చాలా ప్రత్యేకత ఉందని చెప్తున్నారు కదా.
అవును.
సో ఇవి కాకుండా నేను చెప్పినవి ఈ ఐశ్వర్యము, ఈ వివాహం, ఇవి కాకుండా ఇంకెటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి?
చాలా గొప్పదమ్మా. మాసానా మార్గశీర్షోహం అని కృష్ణుడే చెప్పాడు. అలాంటి మార్గశీర్ష మాసంలో ప్రారంభమై పుష్యమాసంతో పూర్తయ్యేది ధనుర్మాసం. చాలా అందరూ ఇష్టపడే మాసం ఇది. ముఖ్యంగా ఒకటి ఏమిటంటే స్త్రీలకు చాలా ప్రాముఖ్యత, ఎవరైతే భక్తి తత్పరులు ఉంటారో వాళ్ళందరికీ ప్రాముఖ్యత. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు అడిగినట్టు జీవితంలో పెద్ద సమస్య రుణబాధ. అప్పులుంటే ఏ పని చేయాలనిపించదు, మనశ్శాంతి ఉండదు అసలు ఇంట్లో.
అవును.
కనీసం భార్యాభర్తల మధ్య కూడా సరైన సఖ్యత ఉండదు, ఇంట్లో ఎవరికి హ్యాపీనెస్ ఉండదు. ఈ రోజుల్లో ముఖ్యంగా అప్పులతో బాధపడని ఇల్లు లేదంటే సంశయం లేదు.
అవును.
అంత దారుణంగా ఈఎంఐలు వచ్చిన తర్వాత, క్రెడిట్ కార్డులు వచ్చిన తర్వాత అప్పు లేని మనిషి ఉండటం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రుణ బాధల నుంచి బయటపడడం ఎలాగా అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం పూజ చేస్తే మనం బయటపడతామని ఎదురు చూస్తే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి పెన్నిది పెట్టు ఈ ధనుర్మాసం.
అవునా? ఓకే. ఏం చేయాలంటారు వీళ్ళు?
అదే చెప్తున్నాను. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తి ఆరాధన ఏది చేసినా, విష్ణుమూర్తి దేనికి కారకుడు? స్థితి కారకుడు అని అవునా కదా.
అవును, స్థితి కాదు.
స్థితి అంటే ఏంటి? మనకుండే ఇహిత కోరికలు ఏవైతే ఉంటాయో, సుఖాలు, భోగాలు, ఐశ్వర్యాల్ని ఇచ్చేటటువంటి వాడు విష్ణుమూర్తి. వెంకటేశ్వర స్వామి అనుకోండి, లేకపోతే ఎవరు అనుకోండి, విష్ణుమూర్తి. సో స్థితికారకుడు విష్ణుమూర్తి కాబట్టి, ఆయనకి ఇష్టమైనటువంటి మాసం కాబట్టి, ఆయన లేచేటటువంటి మాసం కాబట్టి, వైకుంఠ ఏకాదశి రోజు అయినా ఉత్థాన ఏకాదశి నిద్రలేస్తాడు. సాక్షాత్తు దేవతలందరితోటి కలిపి వరాలు ఇవ్వడానికి ఎదురుగుండా ఉంటాడు. ఈ సమయంలో ఎవరైతే ఈ ధనుర్మాసంలో కనుక ధనుర్మాస వ్రతాన్ని చేస్తారో, దీని పేరే ధనుర్మాస వ్రతం.
ధనుర్మాస.
నెల్లాళ్ళు కూడా విష్ణుమూర్తిని పూజ చేయడమే, ఇంకేం లేదు. లక్ష్మీనారాయణుని పూజ చేయడం. లక్ష్మీనారాయణులు ఎవరైతే ప్రతిరోజు పూజిస్తారో వాళ్ళకి సిరి సంపద ఐశ్వర్యం కలగడమే కాదు, రుణబాధలు పోతాయి అని. అంతేకాదు, ఏ కోరికైనా సరే, అది ఉద్యోగమా, వివాహమా, సంతానమా, లేదా ఇల్లు కట్టుకోవడమా, రుణబాధలు పోవడమా, ఆరోగ్యమా, ఇలాంటివి ఏవైనా సరే మనస్ఫూర్తిగా కోరిక కోరుకుని నెల రోజులు కనుక పొద్దున్నే తెల్లవారుజాము చేసేయాలి ఈ పూజ. దీన్ని ధనుర్మాసం పూజ అంటారు.
అంటే ఏ సమయంలో?
సూర్యోదయాత్ పూర్వం తెల్లవారుజాము లేచి చేస్తారు ఈ పూజ.
ఆహా! హ్మ్.
పొద్దున్నే లేచేసి తెల్లవారుజాము 4 గంటలకు లేచేసి తలస్నానం చేసేసి శుభ్రంగా, రోజు చేయక్కర్లేదు, 3 రోజులకు ఒకసారి, సోమవారం, శనివారం లేదా బుధవారం, ఇలా 3 రోజులు చేయొచ్చు.
హ్మ్.
చేసి పొద్దున్న 6 గంటల్లోపు పూజ ముగించేసుకోవాలి. చేసుకుని రోజుకు ఒక నైవేద్యం, దద్దోజనం కానీ, పరమాన్నం కానీ, చక్కెర పొంగల్ కానీ, కట్టు పొంగల్ కానీ, వాళ్ళు ఏదైతే సరే వాళ్ళ ఇష్టం నైవేద్యం చక్కగా పెడితే, ఇలా చేస్తే నెల రోజుల్లోనూ ఖచ్చితంగా వాళ్ళ కోరికలు తీరుతాయి. ఒకవేళ నిజంగా శరీరం సహకరించక తెల్లవారుజాము లేవలేకపోయినా పొద్దుకైనా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎవరికది?
హ్మ్.
బద్ధకస్తులకు కాదు, శరీరం నిజంగా సహకరించకపోతే.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
కొందరు వయసు వారికి, కొందరు 60 సంవత్సరాల వాళ్ళు ఉంటారు.
కొంతమందికి ఉంటాయి, కొంతమందికి మంచు పడదు, చలి పడదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. కొందరికి ఆస్తమా ఇబ్బందులు ఉన్న వాళ్ళు.
ఎస్, కరెక్ట్. అలాంటి వాళ్ళకి ఇబ్బంది పడితే తప్ప అన్నీ సహకరించిన పొద్దుకి చేస్తారంటే కుదరదు. ఈ ధనుర్మాసం పూజ స్పెషాలిటీ అది, తెల్లవారుజామున చేయాలి దీన్ని.
హ్మ్. అవును. అయితే ఇప్పుడు కేవలం రుణ బాధల కోసమే ఈ పూజ చేయొచ్చా? లేకపోతే ఇందాక మీరు చెప్పుకున్నట్టు ఐశ్వర్యం కావాలి
అన్ని రకాల కోరికలకి పూజ చేయొచ్చు, ఇదే పూజ, సేమ్ యాజ్ it is పూజ.
ఇదే పూజ. ఇలానే. హ్మ్.
అయితే ఎక్కువగా రుణాలు పోవడానికి, ఐశ్వర్యం కలగడానికి ప్రత్యేకంగా విష్ణుమూర్తి మనకు అనుగ్రహాన్ని, లక్ష్మీ అనుగ్రహం, లక్ష్మీనారాయణ అనుగ్రహం ఇస్తారు కాబట్టి అలాంటి వాళ్ళు ఇంకా ఎక్కువగా ఆరాధన చేసినట్లయితే త్వరితంగా వాళ్ళ రుణాలు తీరేటటువంటి కాలం ఇది.
హ్మ్. ఓకే. ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా ఈ సమయంలో చేసుకోవచ్చా?
చాలా బ్రహ్మాండంగా చేసుకోవచ్చమ్మా. అసలు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి వ్రత కథలోనే చెప్పాడు, మంచి రోజు చెడ్డ రోజు అంటూ లేదయ్యా.
హ్మ్. హ్మ్.
ఏకాదశి, పౌర్ణమి, రవి సంక్రమదినం రోజు కానీ, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఆఖరికి నీకు కష్టం వచ్చినా ఏ రోజైనా చేసుకోవయ్యా, అమావాస్య అయినా పర్వాలేదని చెప్పాడు.
హ్మ్.
కాబట్టి సత్యనారాయణ వ్రతానికి మంచి చెడు రోజు లేదు.
హుహు.
కానీ ధనుర్మాసంలో చేసుకుంటే ఏ పూజకైనా 1000 రెట్ల ఫలితం, మిగతా వాటిల్లో కాదు.
హ్మ్. హ్మ్.
మాసాల్లో గొప్ప మాసం కాబట్టి ఏ పూజ చేసుకున్నా ఒకటికి 10 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది మాసం.
హ్మ్. హ్మ్.
అందుకాబట్టి ఈ కాలంలో చేసుకునే పూజ వల్ల త్వరితంగా కోరికలు తీరుతాయి. ఉత్తప్పుడు చేసుకోవచ్చు ఇదే పూజ, కానీ ఇప్పుడు చేసుకుంటే వచ్చే ఫలితం 10 రెట్లు కాబట్టి త్వరితంగా రుణాలు తీరుతాయి, త్వరితంగా కోరికలు తీరుతాయి. కాబట్టి చాలా విశేషంగా చేసుకోవాలి. మీరు ఇంకొక క్వశ్చన్ అడిగారు ఫస్ట్ నన్ను, ఏమిటంటే వివాహ సంబంధాల గురించి, పెళ్ళిళ్ళ గురించి.
హ్మ్. హ్మ్. అవును.
ఈ రోజుల్లో రుణాల తర్వాత ఇంకా అతిపెద్ద సమస్య ఏంటంటే పెళ్ళిళ్ళే.
పెళ్ళిళ్ళు.
కారణం ఏమిటి? స్వయంకృత అపరాధం. ఏం చేత మనందరం చదువుకుంటున్నాం, బాగానే ఉంది, ఉద్యోగాలు కూడా చేస్తున్నాం, బాగానే ఉంది.
హ్మ్.
చదువుకునేసరికి ఒక 20 ఏళ్ళు, 22 ఏళ్ళు, 23 ఏళ్ళు వస్తున్నాయి. ఉద్యోగాలు రావడానికి గ్యాప్లు వచ్చి ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు పడుతుంది. అందులో పొజిషన్కి వచ్చేసరికి 27 ఏళ్ళు వస్తుంది. అప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. అప్పుడు ఏమవుతాయి? సంబంధాలు మంచిగా దొరుకుతాయా?
దొరకవు.
ఈలోపు ఏమవుతుంది? జాతకరీత్యా వివాహ గడియలు వచ్చిపోతుంటాయి, యోగాలు వచ్చిపోతూ ఉంటాయి, మిస్ అయిపోతాయి.
హ్మ్. అయి మిస్ అయిపోతుంటారు. అలా గడియలు మిస్ అయిపోతే లేట్ అవుతుంది.
పోతే తర్వాత పెళ్ళిళ్ళు అవ్వడానికి లేట్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
చాలామంది చూడండి, మీకు మంచి చదువు ఉంటుంది, బ్రహ్మాండమైన జాబ్ ఉంటుంది, చాలా అందంగా ఉంటారు.
హ్మ్.
ఎందుకు పెళ్ళిళ్ళు అవ్వదో అర్థం కాదు అసలు.
అవును.
అలాంటి పరిస్థితులు ఎంతోమంది ఎదుర్కొంటున్నారు. అది అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు.
ఇది నిజం. అవును, ఇది నిజం.
కావాలంటే చూసుకోండి, నేనేం అబద్ధం ఆడటం లేదు.
లేదు, ఇది అక్షరాల నిజం.
పర్సనల్గా చూసుకోండి. ఏం లోటు అమ్మాయిని కూర్చోబెడితే ఇలా పట్టుకుంటే ఎగిరిపోవాలి, పట్టుకుపోవాలి. అలా ఏదో స్వయంవరానికి వచ్చినట్టు స్వయంవరం చేసుకునే పరిస్థితి ఉండాలి. అలాంటి అమ్మాయిలు కూడా పెళ్ళిళ్ళు అవ్వటం లేదు, అలాంటి అబ్బాయిలు కూడా పెళ్ళిళ్ళు అవ్వటం లేదు.
ఎందుకని?
ఇదే కారణం, వివాహ యోగాలు వచ్చి పోవడం.
హుహు.
జాతకంలో యోగాలు పోతే ఆ తర్వాత సంబంధాలు లేట్ అయిపోతాయి.
హ్మ్.
అప్పుడు వచ్చే పరిస్థితి లేట్ అయినా పర్వాలేదు, ఎప్పుడో కూడా అవుతుంది కదా అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
వయసు వచ్చినప్పుడు లేదా ఆ యోగం వచ్చినప్పుడు చేసుకునే వివాహం మైత్రి కలిగినటువంటి సంబంధాలతో వివాహాలు అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మంచి యోగాలు వివాహ యోగాలు వచ్చి పోయిన తర్వాత చేసుకునే పెళ్ళిళ్ళ వల్ల సరైన సంబంధాలు రావు.
హ్మ్.
ఇది పెద్ద సమస్య.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, అడ్జస్ట్మెంట్ పెళ్ళిళ్ళు చేసుకుంటాం, జాతకాలు నప్పి నప్పక చేసుకుంటాం, తప్పని పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితులు వస్తాయి.
అవును. గొడవలు, విడాకులు.
కాంప్రమైజ్ వివాహాలు అంటారు వాటిని. అప్పుడు ఏంటి, 3 నాళ్ళు బాగానే ఉంటాయి, 3 నాళ్ళు ముచ్చట, 2-3 నెలలు పోయిన తర్వాత మొదలవుతాయి సమస్యలన్నీ కూడాను. అక్కడి నుంచి తప్పక కలిసి ఉండడం, అండర్స్టాండింగ్ లేకపోవడం, వైరాలు, మనస్పర్ధలు, రకరకాల సమస్యలు, లేదా అవన్నీ తట్టుకోలేక విడిపోవడాలు, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
కాబట్టి ప్రస్తుతంలో పెద్ద సమస్య వివాహాలే కారణం. అయితే ఇలాంటి సమస్యలకి, ఇది జాతకాల్లో యోగాలు ఉన్నా కూడా ఆ యోగాలు పోవడం వల్ల వివాహాలు లేట్ అయిపోయిన అన్నిటికీ సమస్యలకి సొల్యూషన్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది అంటే ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో ఏం చేయాలి?
హుహు. ఏ కాత్యాయని వ్రతం చేయాలా?
కాత్యాయని వ్రతం. ఎస్, అద్భుతమైన వ్రతం అది.
ఓకే.
కావాలంటే మీరు చూసుకోండి, మీకు కాత్యాయని వ్రతం చేసి చూసినటువంటి ఏ స్త్రీకైనా ఏ పురుషుడికైనా
హ్మ్.
కొంతమందికి ఇమాజినేషన్స్ ఉంటాయి చిన్నప్పటి నుంచి, నాకు ఇలాంటి అమ్మాయి కావాలి, ఇలాంటి లక్షణాలు ఉండాలి అని, లేదా అబ్బాయికైనా అమ్మాయికైనా సరే ఇలాంటి అబ్బాయి కావాలి అని, ఇలాంటి ఇమాజినేషన్స్ తోటి ఉండి ఇలాంటి వాళ్ళు కావాలని కోరుకునే వాళ్ళు కలిగించేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అంటే అది కాత్యాయని వ్రతం మాత్రమే.
హ్మ్. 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 ఇలాంటి హ్మ్. హ్మ్. అవునా? ఎలా చేయాలి గురువుగారు ఇది?
ఇది వరుసగా 9 వారాలు చేయాలి అని, 9 వారాలు 9 మంగళవారాలు కాత్యాయని వ్రతం చేయాలి.
హ్మ్. మంగళవారం రోజు.
ఎస్, దాన్ని ధనుర్మాసం ప్రారంభం చేయాలి, అది విశేషం.
హ్మ్. అంటే ఈరోజే.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఆ!
ఈ ధనుర్మాసంలో వచ్చే మంగళవారాల్ని ప్రారంభం చేసుకున్నట్లయితే వాళ్ళకి బ్రహ్మాండమైన సంబంధాలు వచ్చే వాళ్ళు అవుతాయి.
హ్మ్. ఈ ధనుర్మాసంలో 4 వారాలే ఉంటాయి కదా! మరి.
అదే చెప్తున్నాను, ధనుర్మాసంలో ప్రారంభం చేయాలన్నాను అందుకనే.
ఓకే. ఇదొక 4.
ధనుర్మాసంలో ప్రారంభం చేసుకుని 4 తర్వాత పుష్యమాసం మాఘమాసంలో ఫైనల్ అవుతుంది.
హ్మ్. అవొక
ఇది మాఘమాసంలో పెళ్ళిళ్ళు కుదిరిపోతాయి, మాఘమాసం పెళ్ళిళ్ళ మాసం కాబట్టి <laughs> ఈలోపే మంచి సంబంధాలు వచ్చేస్తాయి కూడా.
ఓకే. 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 అర్థమైంది. అర్థమైంది. హ్మ్.
సాధారణంగా నేను కొన్ని వందల మందికి చెప్పాను ఇప్పటిదాకా కాత్యాయని వ్రతం చేసిన ప్రతి ఒక్కళ్ళు ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఈ 9 వారాలు పూర్తయ్యే లోపే 90% మంది పెళ్ళిళ్ళు కుదిరిపోయాయి.
హ్మ్. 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 ఓకే.
మొక్కుబడిగా మిగతా వారాలు పూర్తి చేశారు అంతే.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
మొక్కుబడిగా పూర్తి చేశారు ఆ వారాలు, ఈలోపే పెళ్ళిళ్ళు కుదిరిపోయాయి.
హ్మ్. అవునా?
ఆ మధ్యలో పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామందికి, 50% మందికి.
ఓకే. ఓహ్!
అంచేత అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది అది. కానీ చాలా తక్కువ మందికి తెలిసే విషయం, చాలా తక్కువ మంది ఆచరిస్తూ ఉంటారు.
అవును.
మన పూర్వీకులు ఆచరించేవారు. మీ ఇంట్లో పెద్దలు అడిగితే చెప్తారు కాత్యాయని వ్రతం యొక్క మహత్యం.
హ్మ్. ఎలా ఆచరించాలి చెప్పలేదు?
దీనికి ఏంటంటే అమ్మా, కుజదోషం ఉన్నవాళ్ళు కానీ, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు కానీ, జాతకంలో సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇలా జాతకంలో పెళ్ళిళ్ళు అవ్వక దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆచరించవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
దీనికి గౌరీ అమ్మవారిని ఆరాధన చేయాలి ముఖ్యంగా.
హ్మ్.
అంతెందుకండి, కుజదోషం పోతుందని చెప్పాను చూసారా, సాక్షాత్తు పరమేశ్వరుడు అంతటి వాడికి పెళ్ళవ్వకపోతే, పార్వతీదేవి అంతటికి అమ్మవారికి పెళ్ళి అవ్వకపోతే ఈ వ్రత మహత్యం వల్లే పెళ్ళయింది కాత్యాయని వ్రతం.
హ్మ్. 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 అవునా?
అది విశేషం.
ఓకే. ఓకే. ఆహాహా! ఇదైతే గొప్ప విషయమే.
అసలు శివుడు అంతటి వాడికి కుజదోషం ఏడిపించింది. అది కాత్యాయని వ్రత కథలో ఉంటుంది, కావాలంటే చూసుకోండి.
ఆహా!
కావాలంటే కుజుడు ఆయన పట్టుకుని వేధిస్తాడు.
ఓకే. ఆహా!
ఆయన ఎప్పుడైతే హిమాలయంలో తపస్సు చేయడానికి వస్తాడో శివుడు, అంత ఆయన నుదుటి నుంచి బిందువు జారి పడుతుంది, అందులోంచి బయటపడతాడనమాట కుజుడు.
ఆ! హ్మ్.
అందులో భూమియుడు అని, భూమి మీద పడ్డాడు కాబట్టి భూమికి పుత్రుడు అయ్యాడు కాబట్టి కుజుడు అని, ఎర్రగా పుట్టాడు కాబట్టి అంగారకుడు అని, నాలుగు చేతులతో ఎర్రగా భయంకరంగా పుట్టాడు, అందుకని అంగారకుడు అని పేరు వచ్చింది ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు శివుడు వరాన్ని ఇస్తాడు, నువ్వు నన్ను పట్టి ఉండడం వల్లే నాకు ఇలాంటి వివాహ ప్రతిబంధక దోషం వచ్చింది, అందుకనే నాకు మొట్టమొదటి భార్య సతీదేవితో నాకు వైరం వచ్చి విడిపోయాం, సతీదేవి దూకేస్తుంది అగ్నిలో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత భార్య ఉండలేక తట్టుకోలేక కిందకు వచ్చేస్తాడు శివుడు, తపస్సు చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఆ సమయంలో ఈ బిందువు పడ్డం, కుజుడు బయటపడ్డం, కుజుడు విడిపోయిన తర్వాత ఆయనకి ఆ దోషం పోవడం వల్ల నాకు నీ వల్లే నువ్వు నన్ను పట్టు ఉండడం వల్లే నా సతీదేవి మొట్టమొదటి భార్య అగ్నిలో పడిపోయింది, ఇప్పుడు నా నుంచి బయటపడిపోయా కాబట్టి నాకు ఆ దోషం పోయింది, ఇప్పుడు నేను మళ్ళీ వివాహం చేసుకుంటాను, జీవితాంతం అన్యోన్యంగా ఉంటాను భార్యతోటని.
హ్మ్. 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 హుహు.
నా ఈ వృత్తాంతం ఎవరైతే వింటారో, ఇది కుజుడి యొక్క వృత్తాంతం, వాళ్ళకి కుజదోషం ఉండకూడదు అని అనుగ్రహాన్ని ఇచ్చాడు శివుడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఇదంతా ఎందుకు చెప్పానంటే, సాక్షాత్తు శివుడు అంతటి వాడు, సాక్షాత్తు పార్వతీ అమ్మవారు అంతటి వాడు ఈ కుజదోషం వల్ల వివాహాల్లో ఇబ్బంది పడ్డారు.
హ్మ్. ఓకే. ఓకే.
మొట్టమొదటి భార్యతోటి విడాకులని కాదు కానీ మొట్టమొదటి భార్యతోటి దాంపత్యం లేదు, అర్థమైందా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కళత్రం హీనించింది, అగ్నిలో పడిపోయి రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది శివుడు పార్వతీ అమ్మవారిని, ఆ దోషం వల్ల.
హ్మ్. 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 ఓహో! <laughs> ఇది చాలా మందికి తెలీదసలు.
అది తెలియదు.
<chuckles> ఈరోజు.
కాత్యాయని వ్రతం చదువుకోండి కావాలంటే ఉంటుంది.
అయితే ఇప్పుడు కాత్యాయని వ్రతం ఎలా చేయాలో చెప్పనే లేదు.
అదే చెప్తున్నాను, కాత్యాయని వ్రతాన్ని ఏమీ లేదు, ప్రతి మంగళవారం రోజు ఉదయాన్నే లేచి, పొద్దున్నే లేచి, కుదిరితే రాత్రి దాకా ఉపవాసం ఉండాలి.
హ్మ్. ఆ! హ్మ్. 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 మంగళవారం నుంచి.
మంగళవారం ఉపవాసం ఉండి ఏమీ తినకుండా సాయంకాలం ప్రదోష వేళలో ఈ వ్రతాన్ని చేయాలి.
హ్మ్.
దీనికి ఏంటంటే చెరుకు ముక్కలు, అలాగే దానికి సంబంధించినటువంటి నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
చెరుకు ముక్కలు ముఖ్యంగా నైవేద్యం పెట్టాలి, కొబ్బరికాయ, చెరుకు ముక్కలు అవి కూడా.
హ్మ్.
కొంతమంది అయితే కనుక ఈ మినపాట్లు కూడా నైవేద్యం పెడతారు.
హ్మ్.
ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టాలన్నమాట. పెట్టి ఏమి లేదు, గౌరీ అమ్మవారి చక్కగా పూజ చేసుకోవడం ఉపవాసం ఉండి సాయంత్రం దాకా, తర్వాత భోజనం చేసేయచ్చు.
హ్మ్. హ్మ్. అంతే.
ఇలా ఇలా 9 వారాలు చేయాలి. పెద్ద అద్భుతమైనటువంటి కష్టంతో కూడుకుంది ఏం కాదు, చాలా ఈజీ వ్రతమే.
హుహు. అంటే ఈరోజు అమ్మవారిని సాక్షాత్తుగా నమస్కరించుకొని మనసులో ఉన్న కోరికను గనక చేసి, ఆ నైవేద్యంగా చెరుకు గడ్డలు లేదంటే కొబ్బరి చెక్కలు గాని.
చెరుకు ముక్కల్ని, కొబ్బరి చెక్కలు, చెరుకు ముక్క నైవేద్యం పెడతారనమాట.
హ్మ్.
పెట్టి మినపట్లు కూడా కొంతమంది పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఇలా నైవేద్యం పెట్టడం అంతే, పెద్ద నైవేద్యాలు కూడా కాదు అవన్నీ మనకు దొరికేటటువంటివే.
హ్మ్. హ్మ్.
అంతే, అంతకన్నా ఇంకే విశేషంగా ఏమి చేసేయక్కర్లేదు.
హ్మ్.
గౌరీదేవి పూజ చేసుకోవడమే, అంత కథ శ్రద్ధగా వినడమే, అలా చేసుకోవాలి.
హ్మ్.
9 వారాలు చేయాలి కంటిన్యూగాను.
హుహు.
చేసుకుంటే కాత్యాయని వ్రతాన్ని అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ముత్తైదువులు పిలిచి 9 వారాలు పూర్తయిపోయిన తర్వాత 9 మంది ముత్తైదులను పిలిచి వాళ్ళకి ఏంటంటే గాజులు, సుమంగళ ద్రవ్యాలన్నీ కూడా, వస్త్రం లేదా జాకెట్ ముక్క, ఇప్పుడు చీరలు ఇవ్వలేరు అనుకోండి, జాకెట్ ముక్కలు, గాజులు, కాటుక, అద్దం ఇవన్నీ కూడా ఇవ్వచ్చు. ఇంకా ఒప్పుకుంటే వెండి పట్టీలు అవి కూడా ఇవ్వచ్చు. మన ఓపిక.
అమ్మవారికా?
అమ్మవారికి కాదు, ముత్తైదువులకి పిలిచి 9 వారాలు అయిపోయామ్మా.
ఓహో! పిలిచి
9వ వారం ఏం చేస్తారంటే పూజ చేసుకుని 9 మంది ముత్తైదువులు పిలుస్తారు. పిలిచి వాళ్ళకి చీర, జాకెట్టు, రవికుల గుడ్డ, లేకపోతే గాజులు, సుమంగళ ద్రవ్యాలన్నీ ఇస్తారు.
ఈ పెళ్లి కాని వాళ్ళు.
పెళ్లి కాని వాళ్ళే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే ఇవ్వచ్చు.
ఓకే. అదే అబ్బాయిలు ఎలా ఇస్తారండి?
అబ్బాయిలైనా అమ్మాయి ఆ స్త్రీలను పిలిచి ఇవ్వచ్చు, తప్పేం కాదు.
అమ్మతో నిప్పియొచ్చు.
అమ్మతో ఇప్పించవచ్చు, వాళ్ళు ఇవ్వచ్చు, వాళ్ళకి ఇవ్వకూడదని ఏమీ లేదు.
5 మందికి ఇచ్చి 9 మందికి ఇచ్చి
9 మందికి ఇంకా అవకాశం ఉంటే భోజనాలు పెట్టచ్చు వాళ్ళకి.
భోజనాలే పెడుతున్నారు ఈజీ. వెండి
నేను ఎందుకు చెప్పానంటే అలా కాదు, భలే చెప్పారులే, ఇప్పుడు ఇంకా చేసుకుంటున్నారు ఎక్కువ.
అప్పట్లో అంటే ఇచ్చేవారేమో. ఇప్పుడంటే వెండి రేట్ ఎక్కువైంది కదా.
వెండి రేటు ఎక్కువైనా అమ్మా, నేను చాలామంది ఇళ్లలో చూశాను, అదృష్టం వాళ్ళకి కలిగింది. వెండి పట్టీలు ఇస్తున్నారు, లేకపోతే కొన్ని అనేక రకాల ఆభరణాలు ఇస్తున్నారు, చాలా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇస్తున్నారు. కారణం ఏంటంటే ఈ రోజులు ఇంటికి రావడం అదృష్టం వాళ్ళు, అలాంటి వాళ్ళు ముత్తైదులు దొరకడం అదృష్టం అయిపోతుంది.
అవును. అవును.
కాబట్టి ఎవరి సిరి సంపద వాళ్ళది కదా, చేసుకుంటున్నారు. అలా కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది చేస్తున్నారు అలాగే. అంతేదో మా సొంత చెల్లాయి, ఏదో వ్రతానికి సంబంధించి ఉద్యాపన చేసుకుని మొత్తం ముత్తైదులందరికీ వెండి పట్టీలు ఇచ్చింది. మొత్తం 20 మందికో 30 మందికో ఇచ్చింది వెండి పట్టీలు.
ఆహా! హుహు.
అంటే దాని విలువ తెలుసు కాబట్టి ఆ ముత్తైదువులకి ఇవ్వడం వల్ల వాళ్ళ ఆశీర్వచన బలం వల్ల వీళ్ళకి సిద్ధిస్తుంది అది అమ్మవారి అనుగ్రహం.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు ముత్తైదువులు అనుకుని ఇచ్చామనుకోండి, ఏదో జాగ్రత్త ముక్కు ఇచ్చేసి గాజులు ఇచ్చేసి దండం పెట్టి పంపించేయచ్చు. అదే నిజంగా వచ్చేవాళ్ళు భగవత్ స్వరూపము, అమ్మవారే మన ఇంటికి వస్తుందంటే ఆ తాదాప్యత మనకుంటే మనం ఖర్చు పెట్టేది ఖర్చు అనిపించదు.
అవును. హ్మ్.
అర్థమైందా? భగవంతుడు ఇచ్చి పెట్టింది మనకు మళ్ళీ తిరిగి మనకి ఇస్తాడు. ఏది కాకపోయినా నేను చెప్పేది ఏంటంటే ఇలా చేయాలి రూలేం లేదు, మన ఓపిక, మనం ఇలా ఇవ్వచ్చు.
హ్మ్.
అలా చెప్పారంటే ఎవరు చేయడం మానేస్తారు. ఇప్పుడు వెండి పట్టీలు ఇవ్వాలంటే ఏమీ అక్కర్లేదు.
అవును. అవును. <laughs> ఆ!
అందుకనే చెప్పాను నేను, ఉత్తి జాకెట ముక్క పళ్ళు ఇచ్చినా చాలు భక్తితోటి.
చాలా మంది.
అర్థమైందా?
హ్మ్.
కుదిరితే భోజనం పెట్టచ్చు, ఏమీ లేదు ఏ పులిహార ప్రసాదం పెట్టి పంపించేయచ్చు, చాలా మంచిది.
ఆ! భోజనాలయితే పెడుతున్నారు చాలా మంది.
మనం చేసుకోవడం రోజు పెట్టేం కదా, గట్టిగా 9 మంది ఏంటంటారు.
హ్మ్. అవును. అంతే.
అలా చేసుకుంటే అమ్మ కాత్యాయని వ్రతం ధనుర్మాసంలో ప్రారంభం చేసి పెళ్ళిళ్ళకి, కుజదోషాలకి, కాలసర్ప దోషాలకి అద్భుతమైన వరం కాత్యాయని వ్రతం.
హ్మ్. ఇప్పుడు ఈరోజు చాలా మందికి తెలీదు గదా! ఈరోజు కుదరకపోతే మళ్ళీ వచ్చే మంగళవారం చేయొచ్చా?
హాయిగా చేసుకోవచ్చు. అందునే చెప్తున్నాను, ఈ ధనుర్మాసంలో ప్రారంభం చేస్తే చాలని.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఈ వారం ఏదో నెలసరి రావచ్చు, కుదరకపోవచ్చు, తర్వాత వారం ప్రారంభం చేయండి, కొంపలు అంటుకోలేదు, పని అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. తప్పకుండా చాలా మంచి విషయం చెప్పారు. సో, చూస్తున్నారు కదా! ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు, ఎవరైనా అంటే అప్పులతో బాధపడిన వాళ్ళు, లేదంటే అష్టైశ్వర్యాలు కలగాలనుకుంటే ధనుర్మాస మాసాన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. గురుగారు చెప్పినటువంటి విధంగా పాటించండి. మీకు అన్ని శుభాలు కలుగుతాయని మేము కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
నమస్కారం.